గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. అలా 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 మనం శ్రీ విశ్వావసు నుంచి పరాభవాలోకి అనగా ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరులోకి ప్రవేశించేశాము. అయితే ఈ తెలుగు క్యాలెండర్ ప్రకారము చాంద్రమాన ప్రకారం మనకి అరవై సంవత్సరాలకి అంటే ప్రతి సంవత్సరానికి ఒక్కొక్క కొత్త పేరు ఉంటుంటుంది. అయితే మనకి ఈ అరవై సంవత్సరాలలో ఇప్పుడు రాబోయేది శ్రీ విశ్వావసు తర్వాత పరాభవ అనే కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము. అయితే ఈ పరాభవ అనే సంవత్సరం మనకి ఎలాంటి ఆ సందేశాలను ఇస్తుంది, ఎలాంటి ఫలితాలు ఇస్తుంది, ఈ పరాభవలో మనకి గ్రహాలు ఎలా చలనం చేస్తాయి అనే విషయాలను మనం తెలుసుకుందాము. ఇన్నాళ్ళు యోగాల గురించి చెప్పుకున్నాం కదా, ఇప్పుడు మరి కొత్త సంవత్సరంలోకి వచ్చేసాము. ఈ కొత్త సంవత్సరంలో మనకి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, గ్రహస్థితులు ఎలా మారతాయి, ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు దేశ కాల మాన పరిస్థితుల ప్రకారము న్యాయ వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ, ఇలా ఒక ప్రతి ఒక్క రంగంలో ప్రకృతి దగ్గర నుంచి తర్వాత నేచర్లోను, ప్రకృతిలోను, తర్వాత దేశ దేశ పరిస్థితుల్లోను, న్యాయ వ్యవస్థలోను, ఇలా ప్రతి ఒక్క అంశంలోనూ ఈ యొక్క ఫలితాలు మనకి కనబడుతూ ఉంటాయి. కానీ జనరల్ గా మనం ఏం చేస్తూ ఉంటామంటే మనుషులకు మాత్రమే కష్టాలేమో అని అనుకుంటాం. కాదు, దేశానికి కూడా కష్టాలుంటాయి, ప్రకృతికి కూడా కష్టాలుంటాయి. సో ఇలాంటి కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, వాతావరణంలోనూ అన్ని రకాలుగా చాలా చాలా మార్పులు జరుగుతూ ఉంటాయి. అయితే ఈ మార్పులు మనకి ఈ రెండు వేల ఇరవై ఆరులో ఎలా ఉండబోతోంది అనేది తెలుసుకుందాము. అయితే ఈ ఆ తెలుగు పంచాంగం ప్రకారము మనం ఇప్పుడు శ్రీ పరాభవ అంటే ప్రతి దానికి ముందు శ్రీ అనేది పెడతాము. ఎందుకు శ్రీ అనేది పెడతాము అంటే కనుక ఆ మంచి జరిగే సంవత్సరాలు కొన్ని ఉంటాయి, చెడు చేసే క్రోధినామ సంవత్సరం అని ఉంది. క్రోధి అంటే క్రోధం అన్నమాట. సో ఆ క్రోధాన్ని కంట్రోల్ చేయడం కోసము మన శాస్త్రవేత్తలు ఏం చెప్పారంటే, పండితులు ఋషులు ప్రతి దానికి ఒక మంచి ఉండాలి అని మనకి ఆ ఉద్దేశంతో శ్రీ అనేది యాడ్ చేయమని చెప్పారు. సో యాక్చువల్ నేమ్ పరాభవ అయినప్పటికీ మనము శ్రీ పరాభవ అని చెప్పుకుంటాం అనమాట. అంటే పరాభవము అంటే అవమానాలు జరగడం అనమాట, దాని అంతర్గత మీనింగ్. కానీ ఆ అవమానాల్లో కూడా మంచి జరగాలి అన్న ఉద్దేశంతో శ్రీ అనేది యాడ్ చేసుకుంటూ మనము శ్రీ పరాభవాలోకి ఎంటర్ అవుతున్నాము. అయితే ఈ కొత్త సంవత్సరంలో గ్రహస్థితులు ఆ వాటి యొక్క ప్రభావాలు ఎలా ఉండబోతాయి, ఏ పరిహారాలు మనం పాటించాలి, ఎటువంటి పూజలు పునస్కారాలు చేసుకోవాలి, ఎటువంటి దానాలు చేసుకోవాలి, ఈ అంశాలన్నీ మనము ఒక్కొక్కటిగా తెలుసుకుందాము. అయితే ముందుగా ఆ మేషాది ద్వాదశ రాశుల వారికి చూసుకున్నట్టయితే కనుక ఓవరాల్ గా చెబితే మీకు కన్ఫ్యూజన్ ఉంటుంది కాబట్టి ఒక్కొక్క రాశికి వారి యొక్క గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అని తెలుసుకుంటే కనుక మీ మీ గ్రహస్థితులను బట్టి, మీ మీ రాశులను బట్టి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఎటువంటి దానాలు చేసుకోవాలనేది చాలా సులువుగా మీ అందరికీ తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇస్తూ మంచి జరగాలి అని కోరుకుంటూ కొత్త సంవత్సరపు శుభాకాంక్షలతో ముందుకు వెళ్తున్నాను. నమస్తే. అయితే ఆ మరి ముందుగా గ్రహస్థితులు చూసినట్టయితే కనుక శని భగవానుడు ఆరులోను, రాహు తొమ్మిదిలోను, కేతువు మూడవ స్థానంలోను సంచారం చేస్తున్నారు. అయితే మరి గురువు పదకొండు, సూర్యుడు ఏడు, చంద్రుడు పన్నెండవ స్థానంలో సంచారం చేస్తున్నారు. మరి ఈ సంచార ఫలితాలు మనకి ఎలా ఉండబోతున్నాయి అంటే కనుక ఆ విద్యార్థులకు చూసుకున్నట్టయితే వీరికి డిసిప్లిన్ లేకుండా, చదువు మీద ఫోకస్ లేకుండా ఇష్టానుసారంగా గతంలో ప్రవర్తించడం వల్ల ఈ సమయంలో ఈసారి వీళ్ళకి అన్ని వ్యతిరేక ఫలితాలే వచ్చేటట్టుగా కనబడుతోంది. కాన్సన్ట్రేషను, డిసిప్లిన్ చాలా అవసరము. అయితే ఎగ్జామ్స్ లో మీకు గురువు యొక్క ఫలితాలు అంటే బ్లెస్సింగ్స్ అనుకోవచ్చు, గురువు యొక్క అనుగ్రహం కావచ్చు, మీకు ఎగ్జామ్స్ లో కాపాడే అవకాశం కనబడుతోంది. అది కొందరికి మాత్రమే. అయితే కొన్ని విభాగాల వాళ్లకు అంటే ఆర్ట్స్ విభాగము, లా న్యాయ విభాగము, మేనేజ్మెంట్ ఫీల్డ్స్ వీటిలో చదివే వాళ్ళకి ఎక్కువగా అవకాశాలు రావడంతో పాటు విదేశాలు వెళ్ళడము, వేరే స్థానాలు మారడము, లేదంటే వేరే కెరియర్ మా ఇంప్రూవ్ చేసుకోవడము, ఇలాగ వాళ్లకు సంబంధించినటువంటి అవకాశాలు, డెవలప్మెంట్, గ్రోత్ కనబడుతున్నాయి. అవి వస్తే కనుక తీసుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక ముందుగా గవర్నమెంట్ ఉద్యోగస్తులకు రికగ్నిషను, రెస్పాన్సిబిలిటీ అంటే మిమ్మల్ని గుర్తించడము, మీకు బాధ్యతలు అప్పగించడము ఎక్కువ అవుతాయి. మిమ్మల్ని ఎంతైతే గుర్తిస్తారో బాధ్యతలు కూడా అంతే ఎక్కువగా మీకు ఇస్తూ ఉంటారు. ఇది మరి ఒత్తిడి కిందకే వస్తుంది, చేయవలసిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఇంకా ప్రైవేట్ ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక మీకు డెడ్ లైన్స్ చాలా ఎక్కువ పెడతారు, టార్గెట్స్ ఇస్తారు. దీంతో పాటుగా వర్క్ ప్రెషర్ కూడా మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. అది ఏ ఉద్యోగం చేసిన వాళ్ళకైనా సరే ప్రైవేట్ ఉద్యోగస్తులందరికీ ఈ సంవత్సరం కొంత కత్తి మీద పరిగెడుతున్నట్టే అనిపిస్తుంటుంది. అయితే మరి IT రంగంలో చూసుకున్నట్టయితే కనుక తత్సమానమైన రిజల్టే ఇక్కడ కూడా కనబడుతోంది. మీకు ఇబ్బందికరమైన వాతావరణం ఉండడము, తర్వాత కొత్త కొత్త ఆపర్చునిటీస్ రావడము, కొంతమంది ఉద్యోగాలు వదిలేయడము, మీ టార్గెట్స్ని మీరు కంప్లీట్ చేయలేకపోవడము, ప్రాజెక్ట్స్ని ఇన్ టైంలో ఇవ్వలేకపోవడము, ఇలాగ కొంత అస్తవ్యస్త ధోరణి అనేది IT రంగంలో కనబడుతోంది. కొంతమంది మానసిక వ్యధకి గురయ్యి ఆ టార్చర్ తట్టుకోలేకో, ఆ టెన్షన్ భరించలేకో ఉద్యోగాలు కూడా మారడము, నాన్ IT రంగంలోకి వెళ్ళడము, ఇలాంటి పరిస్థితులు కూడా కొంత ఇక్కడ గోచరిస్తున్నాయి. వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే కనుక పార్ట్నర్షిప్ వ్యాపారం చేసే వాళ్ళు చాలా కాషియస్ గా ఉండాలి, అంటే జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. కొత్త కాంట్రాక్ట్స్ వస్తాయి, ఆ కాంట్రాక్ట్స్ అందుకునే ప్రయత్నం చేసుకోండి. విశేషమైన లాభాలు మీకు ఈ సంవత్సరంలో దక్కబోతున్నాయి. అయితే ట్రేడింగు, రియల్ ఎస్టేటు, తర్వాత కన్సల్టెన్సీ, ఈ మూడు చేసే వాళ్లకు మిశ్రమ లాభాలే వస్తున్నాయి తప్ప పెద్దగా ఆశించినంత గతంలో వచ్చినంతగా ఇప్పుడైతే కనిపించటం లేదు. తర్వాత వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే మీకు వర్ష వర్షపాతం కానీ, వర్షానికి సంబంధించిన సూచనలు కానీ మీకు అనుకూలంగానే ఉండేటట్టు గోచరిస్తోంది. ఇరిగేషన్ అంటే మీకు వ్యవసాయ కొత్త పద్ధతులను మీరు కనుక అవలంబించినట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. ఇంకా పంటల విషయంలో చూసినట్టయితే కనుక కూర కూరగాయలు, ఆ పల్సెస్, పప్పు ధాన్యాలు, పల్సెస్కి సంబంధించి అదే పల్సెస్, ఆ దాంతో పాటు రైస్ అంటే వరి కనుక వేసినట్టయితే మంచి ఫలితాలు వచ్చే అవకాశము, దిగుబడి పెరగడము, దాంతో పాటు రేటు కూడా పెరిగే అవకాశం కనబడుతోంది. తర్వాత రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక మీకు పబ్లిక్ సపోర్ట్ కూడా కొంత తగ్గే అవకాశం కనబడుతోంది. ఇదివరకంతా మంచి మంచి అని అన్నవాళ్ళు ఇప్పుడు కొంత ఏమోలే అన్నట్టుగా ఉండేటట్టుగా కనబడుతోంది. అంటే పూర్తి వ్యతిరేక భావము కాదు, అలానే పూర్తి సపోర్టు కాదు. ఆ కొంతమంది ఇలా కొంతమంది అలాగా, ఏమోలే అయ్యుండొచ్చులే, కామోసు ఇట్లాగా మిమ్మల్ని అనే అవకాశం ఎక్కువ కనబడుతోంది. తర్వాత మీ ప్రత్యర్థులు మిమ్మల్ని ఛాలెంజెస్ తోనో లేదంటే బురద జల్లడమో లేదంటే మిమ్మల్ని అపకీర్తి పాలు చేయడమో ఇలాంటి పన్నాగాలు పన్నుతూ ఉంటారు. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత మీ పై అధికారులు కానీ లేదా మీ సీనియర్స్ కానీ మీ వెల్ విషర్స్ కానీ ఎవరైనా ఉంటే, ఈ రంగంలో నిష్ణాతులు ఉంటే వాళ్ళని సలహా సహాయాలు తప్పనిసరిగా అడిగి ముందుకు వెళ్ళే ప్రయత్నం చేసుకోండి. తర్వాత కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో కొద్ది శాతం గొడవలు జరిగే అవకాశంతో పాటు కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉండడంతో పాటు ఆ కొన్ని కొన్ని సమస్యలు కొత్తగా వచ్చే దిశ కనబడుతోంది. ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా, సమన్వయంగా, తెలివితేటలతో, ఆ ఓర్పుతో ఆ సమస్యలను పరిష్కరించుకోవాల్సిన పరిస్థితి. తర్వాత పిల్లల విషయంలోనూ దాంపత్య విషయంలోనూ చాలా చక్కగా ఉండబోతోంది. పిల్లల వల్ల మీకు మంచి పేరు ప్రఖ్యాతలు రావడము, పిల్లలు మంచి చదువులో వృద్ధి అవ్వడము, పిల్లలతో ఎటువంటి పేచీ ఈ సమస్య ఈ సంవత్సరంలో మీకు కనిపించట్లేదు. అయితే దాంపత్య జీవితంలో కూడా మంచి పాజిటివ్ అట్మాస్ఫియరే కనబడుతోంది. ఇంకా ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక చిన్న చిన్న అవాంతరాలు వచ్చే అవకాశం కనబడుతోంది మానసికంగా, ఆ తర్వాత శారీరకంగా. దీంతో పాటు కొంత అంటే భయాందోళనకి గురి అవ్వడము, డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయడము, దేని మీద స్థిరత్వం లేకపోవడము, ఆ రుణభారం ఎక్కువ అవ్వడము, దా రుణం తీర్చలేని పరిస్థితి, మనసు అల్లకల్లోలం అవ్వడము, ఇలా గందరగోళ పరిస్థితి, మీరు చెయ్యి చేసే పని మీద కాన్సన్ట్రేషన్ లోపించటము, ఇబ్బందికి పడ్డము, ఒక్కొక్కసారి చెడు ఆలోచనలు రావడము, ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు ఈ సమయంలో కనబడుతున్నాయి. సంయమనం పాటించుకోండి. అయితే పరిహారాలు ఏంటంటే ఈ సమయంలో మీరు శుక్రుడికి సంబంధించి ఆరాధన తప్పనిసరిగా చేయాలి. అంటే నవగ్రహ ఆలయంలో శుక్రుడి దర్శించుకోవడము, శుక్రుడికి సంబంధించి పూజ చేయించుకోవడము, శుక్రుడికి సంబంధించిన దాన ధర్మాలు చేసుకోవడము, ఇలాంటివి చేసినట్టయితే కనుక కొంత ఉపశమనం కలిగే అవకాశం ఉంది. అయితే మీకు ఒక చిన్న మంత్రం ఇస్తాను. ఓం సుం శుక్రాయ నమః. ఈ మంత్రాన్ని సూర్యోదయ సమయంలో ప్రతి శుక్రవారము పఠించే ప్రయత్నం చేసుకున్నట్టయితే మీ యథాశక్తి ఎన్ నూట ఎనిమిదికి తక్కువ కాకుండా పఠించుకున్నట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. దీంతో పాటుగా మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్ళాలి అనుకున్నా, లేదా కీలకమైన నిర్ణయాలు తీసుకోవాలనుకున్నా, కొంత పసుపు పసుపు రంగు, తెలుపు రంగు, బంగారు వర్ణం రంగు ఈ మూడిటిలో ఏదైనా ఒకటి వేసుకుని వెళ్ళినట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు ఏదైనా దానం ఇచ్చుకోండి. ప్రతి శుక్రవారం అని ఒక లెక్క పెట్టుకుని ఆ అన్నదానం కావచ్చు, ఏ ఏదైనా వస్త్రం కావచ్చు, దానంగా ఇచ్చుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతోంది. ఇది ఆ రెండు వేల ఇరవై ఆరులో ఈ రాశి వారికి గ్రహస్థితులు, ఆ దాని యొక్క ఫలితాలు గోచార రీత్యా చెప్పడం జరిగింది. ఈ సంవత్సరం అందరూ చక్కగా ఉండాలి అని కోరుకుంటూ శుభం భూయాత్. ముందుగా మేషరాశి వారికి చూసుకున్నట్టయితే కనుక ఈ కొత్త సంవత్సరంలో ఇరవై ఆరులో వాళ్ళకి ఎలా ఉండబోతోంది, వాళ్ళ గ్రహస్థితులు ఏంటి అనేది చూసినట్టయితే ముందుగా శని భగవానుడు పన్నెండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. రాహువు మూడవ స్థానంలోను, కేతువు తొమ్మిదవ స్థానంలోను సంచారం చేస్తున్నారు ఈ మేషరాశి వారికి. అయితే తరువాత గురువు కూడా ఐదవ స్థానంలోను, సూర్యుడు ఒకటవ స్థానంలోను, చంద్రుడు మీ కర్మ ఆధారితంగా లగ్నంలోను అనగా మీ కర్మస్థానంలో సంచారం చేస్తున్నాడు. మరి ఈ ఫలితాలు ఎలా ఉండబోతాయి అని చూసే ముందు మరి ఒకటి, బుధుడు, శుక్రుడు, కుజుడు ఈ మూడు గ్రహాలు కూడా సమయానుసారంగా వా మీ స్థితిలో వాళ్ళు జరగ అంటే సంచారం జరగడం జరుగుతుందన్నమాట. అయితే ఈ బుధుడు, శుక్రుడు, కుజుడు మనకి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు అంటే రాష్ట్ర పరంగాను, తరువాత ఆర్థిక, వ్యాపార, ఉద్యోగ రంగాలలో ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తున్నారు అనేది చూద్దాం ఈ మేషరాశి వారికి. అయితే ముందుగా మనకి ప్రథమంగా విద్యార్థులతో ప్రారంభించినట్టయితే కనుక ఈ సంవత్సరం మీరు కాన్సన్ట్రేషను డిసిప్లిన్డ్ గా ఉండాలి. అంటే ఎక్కువగా ఏకాగ్రతతో ఉండాలి. సిస్టమాటిక్ గా ఉన్నట్టయితే ఇతర వ్యవహారాలు మానుకొని చదువు మీదే కేంద్రీకరించినట్టయితే కొత్త సంవత్సరం కదా, మీ మీ గోల్స్ ని మీరు రీచ్ అవ్వాలి. ఆ మీ యొక్క చదువులో కానీ లేదా కెరియర్ లో కానీ మీరు ఉన్నతంగా ఎదగాలి అని అనుకుంటే కనుక ఇలాంటివన్నీ వదిలేసి ఆ ఇతర వ్యాపకాలను తగ్గించుకొని మీ యొక్క గోల్స్ ని రీచ్ అవ్వడంలో ప్రత్యేకమైన శ్రద్ధ, ప్రణాళికలు, ప్లాన్స్ ఇవి అవసరము. అయితే పోటీ పరీక్షలు, హైయర్ ఎడ్యుకేషను, ఆ ఇలాంటి వాటి కోసం ప్రయత్నం చేసేవాళ్ళు గురువుకి శని భగవానుడికి, ఎందుకంటే అవి కొంచెం తక్కువ స్థాయిలో ఉన్నాయి కాబట్టి అనుకూలంగా ఉండడం కోసం వారి యొక్క కటాక్షము ఈ సంవత్సరం అంతా మీకు కావాలి. ఒక్కొక్క సంవత్సరం చాలా వాల్యుబుల్. అందులోనూ స్టూడెంట్స్కి మరీ మరీ చెప్తున్నాను, మీరు ఒక్కొక్క నిమిషాన్ని ఒక అదృష్ట సమయంగా, ఒక బంగారు సమయంగా మీరు గడిపితేనే మీరు ఉన్నత స్థాయిలో వెళ్ళగలుగుతారు. ఇతర వ్యాపకాలు పెట్టుకొని చదువుని, కెరియర్ని, తల్లిదండ్రులు మీ మీద వెచ్చించే ధనాన్ని, మీరు సమయాన్ని కూడా, మీరు ఎంతో సమయాన్ని వెచ్చిస్తున్నారు. మళ్ళా ఏదైతే తిరిగి రానిదో అది ఒక్కటి కాలము, సమయము. ఈ విషయంలో ప్రతి విద్యార్థి జాగ్రత్తలు తీసుకుని, మరీ మరీ చెప్తున్నాను, ఈ సంవత్సరం గత సంవత్సరంలో చేసినటువంటి పొరపాట్లను తిరిగి చెయ్యకుండా మీ గోల్స్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి. గురువుకి శని భగవానుడికి సాధ్యమైనంత వరకు ఈ మా ఈ సంవత్సరంలో ప్రారంభించుకున్నట్టయితే పూజ కానీ, ఏదైనా లేదంటే దానం కానీ, లేదు అంటే కనుక స్తోత్ర పారాయణ, అది కూడా మీకు దానాలు పూజలు అంటే మీకు సమయం ఉండదు కాబట్టి చిన్న చిన్న మంత్రాలు ఇస్తాను, దాన్ని మీరు చదువుకోండి. అది కూడా కాదు అని అనుకుంటే నామస్మరణ చేసుకున్నా, జస్ట్ తలుచుకున్నా మీకు మంచి జరిగే అవకాశాలు కనబడుతుంది. మీరు భయపడాల్సింది, బాధపడాల్సింది లేదు. మీ కాన్సన్ట్రేషను మీ గోల్స్ మీద పెట్టండి. తర్వాత I T, science, research ఈ విద్యార్థులకు కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. అంటే దాన్ని అంటే మంచి ఆపర్చునిటీస్ మీకు వస్తాయి. విదేశాల్లో వెళ్ళడం కానీ, లేదా మీరు వేరే స్థానంలో ఉండి చదువుకోవాలన్నా ఏవో మీ గోల్స్ మీకు ఉంటాయి కదా, అలాంటి వాటికి సంబంధించి మీకు కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. ఆ అవకాశాలని మీరు అందుకోవడంతో పాటు దానిలో ఉండే డౌట్స్ను కూడా మీరు మీ గురువుల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇది విద్యార్థుల కోసం. మరి ఉద్యోగస్తుల కోసం చూసినట్టయితే కనుక ఆ ప్రభుత్వ ఉద్యోగులకి ప్రమోషన్స్ రావడము, కొత్త కొత్త రెస్పాన్సిబిలిటీస్ కూడా మీ మీద పడతాయి ఈ సమయంలో. ప్రైవేట్ రంగంలో చూసినట్టయితే కనుక ప్రాజెక్ట్స్ కి మీకు డెడ్ లైన్ అనేది ఇస్తారు, టార్గెట్స్ అనేది ఇస్తారు. చాలా కఠినంగా ఉండబోతున్నాయి మీ మీద. కత్తి లాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వచ్చే అవకాశం కనబడుతోంది ఈ మేషరాశిలో వారికి. ఇరవై ఐదులో మీరు హాయిగా జాలీగా చేసి ఉంటారు ఉద్యోగాలు. ఏదో అంటే ఆ ఎవర్లే నేనింతే అన్నట్టుగా మీరు ముందుకు వెళ్ళి ఉండి ఉండాలి. అందరూ కాదు, కొంతమంది. అలాంటి వాళ్ళకి ఇప్పుడు ఒక గేటు పడే అవకాశం కనబడుతోంది. చాలా జాగ్రత్తగా మీరు మసలుకునే ప్రయత్నం చేసుకోండి. New contacts and recognition opportunities కూడా మీకు వస్తాయి.
అంటే కొత్త కొత్త కాంట్రాక్ట్స్ రావడము, మీ సేవలు ఎవరైతే బాగా డెడికేటెడ్ గా చేస్తున్నారో వాళ్ళ సేవలకు గుర్తించి ప్రమోషన్స్ రావడం కానీ, ప్యాకేజీ పెరగడం కానీ, మీరు అనుకున్న స్థానానికి మీ పై అధికారులు పంపించడం కానీ, ఇలా మంచి మంచి అవకాశాలు రావడము ఉద్యోగస్తులకి జరిగే అవకాశం ఉంది, ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగస్తులకు. అయితే IT రంగంలో చూసుకున్నట్టయితే మనకి ఈ మూడే కదా, ప్రభుత్వము, ప్రైవేటు, IT రంగము. ఈ IT రంగంలో చూసుకున్నట్టయితే ఉద్యోగస్తులకు skill development, on site opportunities కి చాలా అవకాశాలు వస్తాయి. అది IT రంగంలో ఉన్న వాళ్ళకి బాగా అర్థమవుతుంది ఈ టెర్మినాలజీ. వాళ్ళు జాగ్రత్తగా విని మీరు మీ యొక్క స్కిల్స్ ఏవైతే ఉంటాయో ఆ స్కిల్స్ ని డెవలప్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. మంచి మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. అయితే ఆన్ సైట్ ఆపర్చునిటీస్ కూడా వచ్చే అవకాశాలు ఈ ఇరవై ఆరులో కనబడుతున్నాయి IT రంగంలో ఉన్న వాళ్ళకి. IT రంగంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఈ విషయాన్ని ఆ అర్థం చేసుకుని దానికి తగ్గట్టుగా మీరు మీ స్కిల్స్ ని ఎప్పటికప్పుడు ఎన్హాన్స్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. ఇక తర్వాత వ్యాపారస్తుల దగ్గరికి వచ్చినట్టయితే కనుక భాగస్వామ్య వ్యాపారాలు, కొత్తగా ప్రారంభించే వ్యాపారాలు, కొత్తగా పెట్టుబడులు పెట్టుకోవడానికి ఈ సమయం మీకు చాలా చక్కగా ఉండబోతోంది. మంచి ఫలితాలు కూడా ఇస్తుందన్నమాట. దానికి తగ్గట్టుగా ఆ వ్యాపారస్తులు, చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి, అంటే చిన్న టీ బడ్డీ వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తల వరకు ఇవే ఫలితాలు ఉంటాయి. కాబట్టి మీరు ఎట్లా చేస్తే బాగుంటుంది పెట్టుబడుల కోసం కానీ, వ్యాపార విస్తరణ కోసం కానీ, ఇలా మీ యొక్క ఐడియాలజీని డెవలప్మెంట్ చేసుకునేందుకు ఈ సమయం చాలా చక్కగా ఉండబోతోంది. అయితే ఆన్లైన్ ట్రేడింగు, తర్వాత ట్రేడింగ్ బిజినెస్, తర్వాత కన్సల్టెన్సీ, రియల్ ఎస్టేట్ రంగాలు, ఈ నాలుగు రంగాల్లోనూ విశేషమైన లాభాలు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతోంది. ఆ వ్యాపారస్తులు కానీ, ఆ బిజినెస్ చేసే వాళ్ళు కానీ, మీరు ఏదైతే చేద్దామనుకుంటున్నారో, ఎట్లా డెవలప్ చేద్దామనుకుంటున్నారో దాని మీద కాన్సన్ట్రేట్ చేసుకోండి. తర్వాత అధిక రిస్క్ పెట్టుబడులు జాగ్రత్త. అంటే ఒకేసారి క్రోర్స్ ఆఫ్ రూపీస్ లో ఒకే చోట పెట్టుబడులు పెట్టడం అనేది కొంత రిస్క్ తో కూడినటువంటి ఆ ఇబ్బంది కాబట్టి, అయితే ఈ రిస్క్ మనకి ఎంత శాతం ఉంటుంది చూడాలి అంటే కనుక మన దేశ ఆర్థిక విధానం కనుక చూసుకున్నట్టయితే అది వేరే అంశము. ఆ అంశము ప్రతి ఒక్కళ్ళకి మన వ్యక్తిగతంగా కూడా రిలేషన్ ఉంటుంది కాబట్టి అది నేను తర్వాత అంశంలో తెలియపరుస్తాను. ఇక్కడ మీరు ఆ ఏం చేయాలంటే ఎక్కువ శాతంలో పెట్టుబడులు పెట్టాలి అని అనుకున్నప్పుడు కొంత రిస్క్ బేర్ చేయడానికైనా ఒడంబడాలి. లేదు నాకు రిస్క్ ఇష్టం లేదు, నేను మంచిగానే ఉండాలి, మా మంచి ఇది రిజల్ట్ రావాలి అని అనుకుంటే కనుక కొంత జాగ్రత్తలు తీసుకుని అప్పుడు పెట్టుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత వ్యవసాయ పరంగా చూసుకున్నట్టయితే కనుక ఆ పంటలకు వర్షపాతము చక్కగా మోడరేట్ గా ఉంటుంది, మంచిగానే ఆ సమయానుకూలంగా వర్షాలు పడే అవకాశం కనబడుతోంది. పశుపోషణ చేసేవాళ్ళు న్యూ టెక్నిక్స్ ని అంటే కొత్త కొత్త వ్యాప అంటే వ్యవసాయ పని పనిముట్లను కానీ వ్యవసాయ విధానాలు కానీ మీరు అలవాటు చేసుకున్నట్టయితే కనుక విశేషమైన లాభాలు రైతులకు వచ్చే అవకాశం కనబడుతోంది. ప్రతి ఒక్క రైతు మీకు తెలియకపోతే తెలుసుకుని ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేసుకోండి. తర్వాత రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక ప్రజల మద్దతు మీకు ఫుల్ సపోర్ట్ ప్రజలు ఇస్తారు. చక్కగా మంచిగా రాజ చేసుకున్నట్టయితే కనుక ప్రజల సపోర్టు మీకు ఉంటుంది. దీంతో పాటు మీ పై అధికారులు కూడా సహాయ సహకారాలు మీకు సపోర్ట్లు ఇచ్చే అవకాశం కనబడుతోంది. అయితే కొన్ని స్మాల్ కాన్ఫ్లిక్ట్స్ వచ్చే అవకాశం ఉంది. అంటే చిన్న చిన్న సమస్యలు కానీ ఆ గొడవలు కానీ వచ్చే అవకాశం కనబడుతోంది. అది ఏంటంటే అపోజిషన్ వాళ్ళు మిమ్మల్ని క్రిటిసైజ్ చేసేటట్టుగా మీకు ఎదురయ్యేవి అంశాలు చాలా ఎక్కువ కనబడతాయి ఈ ఇరవై ఆరులో మేషరాశిలో ఉన్న రాజకీయ నాయకులకు. ఈ విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకుంటూ ఎప్పటికప్పుడు మా ముందుకెళ్లే ప్రయత్నం చేసుకోండి. తర్వాత కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో ఆహ్లాదమైన పరిస్థితులు ఏర్పడతాయి. గతంలో ఉన్న ఇబ్బందులు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. అయితే దాంపత్యంలో చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశాలు కూడా కొద్దిగా కనబడుతున్నాయి, జాగ్రత్త చూసుకోండి. చిల్డ్రన్ యొక్క ఎడ్యుకేషన్ లో కొంత ఇంప్రూవ్మెంట్ ధోరణి అనేది కనిపించే అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక మనం ఇరవై ఐదులో ఇష్టానుసారంగా కడుపుకి అన్ని వేసేసి ఉంటాము. చెత్త చెదారము, వర్షాకాలంలో ఆ స్ట్రీట్ ఫుడ్లు, ఆ ఫుడ్లు, జంక్ ఫుడ్లు, అన్ని ఫుడ్లు తీసుకెళ్ళి మన కడుపులో వేసేసాం కాబట్టి అది ఏమవుతోంది, ఆ ఇంపాక్ట్ మీకు ఈ సంవత్సరంలో లాంగ్ టర్మ్ లో అనారోగ్యము చాలా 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 విపరీతంగా గోచరిస్తోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత తలకు సంబంధించి కొద్దిగా స్ట్రెస్ కి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. తర్వాత రెగ్యులర్ ఎక్సర్సైజెస్ చేసుకోవటం కానీ, మెడిటేషన్ చేసుకోవటం కానీ, దేవాలయాలు దర్శించడం కానీ, బ్యాలెన్స్డ్ డైట్, ముఖ్యంగా బయట జంక్ ఫుడ్లు మానేసి ఇంటి పదార్థాలు తిన్నట్టయితే మీ ఆరోగ్యం మీ చేతిలో ఉంటుంది. లేదు అంటే మీ ఆరోగ్యం బండివాడి చేతిలో ఉంటుంది. ఈ విషయం గమనించుకోండి.
అయితే ఓవరాల్ గా పరిహారాలు ఎలా అంటే కనుక శనిదేవుడికి ఆరాధన చేసుకోవడము, ఆలయ దర్శనం చేసుకోవడము, ఓం శం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు చదువుకోవడము, తర్వాత పేదలకు నువ్వులు, బంగారము, వస్త్రము దానం చెయ్యండి. నువ్వులంటే ఇచ్చేస్తారు, బంగారం అనేసరికి చేయనక్కు లాగుతుంది, బట్టలు అనేసరికి చేయనక్కు లాగుతుంది. కాబట్టి పీనాస్తనం పడకండి. ఎంత ఇచ్చుకుంటే అంత మన కర్మను తుడుచుకున్నట్టు అవుతుంది. కాబట్టి ఇంతైనా సరే దానంగా ఇవ్వండి. అది దానం అనేది అలవాటు చేసుకోండి ముఖ్యంగా. అయితే గురువారం రోజు ఎల్లో కలరు అనగా పసుపు వస్త్రాలు ధరించుకుని మీరు ఏ ప్రయత్నం చేసుకున్నా చక్కగా అవకాశం ఉంటుంది. తర్వాత పసుపుని దాంతో పాటు పసుపు సంబంధించినటువంటి ధాన్యాలను దానంగా ఇచ్చుకునే ప్రయత్నం చేసినట్టయితే కనుక మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో చక్కగా ఉండే అవకాశం కనబడుతోంది. అయితే మరీ ముఖ్యంగా ఆ కొన్ని సెగ్మెంట్స్ వాళ్ళకి, రంగాల వాళ్ళకి ఉద్యోగము, వ్యాపారము, విద్య, కుటుంబము ఈ ఈ నాలుగు అంశాలలో మేషరాశి వారికి మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. కానీ పెద్దగా చెప్పుకోదగినట్టుగా కనిపించటం లేదు. పరిహారాలు పాటించుకుని సిస్టమాటిక్ పద్ధతిలో కనుక నడుచుకున్నట్టయితే మంచి జరిగే అవకాశాలు కనబడుతోంది. శుభం భూయాత్.